హాయ్ అండి, మాకు indhiramma illu శాంక్షన్ అయింది. మాకు సొంతగా ఇల్లు లేదు. indhiramma illuతో మాకు సొంతింటి కల నెరవేరబోతుంది. మాకు మామయ్య ఇచ్చిన భూమి ఉందండి, 2 గుంటలన్నో ఏమో, దాంట్లోనే కడదామని చెప్పేసి ఇక్కడైతే ముగ్గు పోసి పిల్లర్స్ అయితే లేపినాం. ఇక్కడ కొంచెం ఏంటంటే మా ఇల్లే లాస్ట్ అండి మా ఊరు లోపల. మళ్ళీ ఇంకా మైనస్ పాయింట్ ఏంటంటే పెరళ్ళు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కొంచెం లోపలికి ఉంది కదా. అంటే ఇల్లు ఇటు స్టార్టింగ్ నుంచి కడితే అటు సైడ్ భూమి అంతా వాస్తుపరంగా పోద్ది అని చెప్పిన తర్వాత అటు కట్టాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం డౌన్లోకి ఉంది కాబట్టి రోడ్ లెవెల్ చేయడానికి మొరం బాగా పట్టింది, అంటే మట్టి కరెక్ట్ ఇల్లు వరకు పోయడానికే మాకు 92 ట్రిప్పులు పట్టింది. ప్రస్తుతానికైతే ఇల్లు వరకు అయితే పోయించి తర్వాత ఇటు సైడ్ కట్టిన తర్వాత పోయించవచ్చు మెల్లమెల్లగా. మళ్ళీ మొరం కూడా దొరుకుతలేదు, అందుకని చెప్పేసి ఇల్లు వరకు అయితే లెవెల్ చేయించి చుట్టూ గోడ పెట్టేసి భీములు పోయాలని అనుకున్నాం. ఇంకా ఇక్కడ వరకు అయితే అయింది ప్రస్తుతానికి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి, ముందే మాకు చాలా భయం. ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసినాం కదా, కొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే అయితే అడగండి కమెంట్ ద్వారా, మేము చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పని అయితే ఇక్కడ వరకు అయితే అయింది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది. Thank you friends. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ ద్వారా అయితే అడగండి.